హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో కమ్మగా ఉండే కందిపప్పు పొడి ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. రైస్, ఇడ్లీ, దోస కాంబినేషన్ kandipodi. ఇప్పుడు మనం kandipodi ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసి ఇందులో ఒక కప్పు నిండా కందిపప్పుని మనం తీసుకోవాలి. ఈ కందిపప్పుని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల వరకు మనం బాగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని కూడా మనం తీసుకోవాలి. ఈ పప్పులన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం రోస్ట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం రోస్ట్ చేసుకోవటం వల్ల పప్పు అనేది లోపల నుంచి మనకి బాగా వేగుతుంది. ఇలా మనకి ఈ పప్పులన్నీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి అర టీ స్పూన్ ఆయిల్ని మనం యాడ్ చేసుకొని ఇందులో పది లేదా పన్నెండు ఇలా మధ్యలోకి తుంచుకున్నటువంటి ఎండుమిరపకాయల్ని మనం తీసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల్ని లైట్గా మనం ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇవి ఫ్రై అవుతూ ఉండగా వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్రని కూడా మనం తీసుకోవాలి. ధనియాలు జీలకర్రని ఎండుమిరపకాయలతో కలుపుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా ఇందులోనే మనం పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ మిరపకాయల్ని మనం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం చింతపండుని కూడా మనం వేసుకొని ఒకసారి మనం బాగా కలుపుకొని చివరగా ఇందులో మన రుచికి సరిపడంత ఉప్పుని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రోస్ట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కందిపప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పుని కూడా మనం ఈ మిరపకాయల మిక్చర్లో వేసుకొని ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపుని మనం వేసుకోవాలండి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్, ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం సేపు చల్లార్చుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం యాడ్ చేసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తటి పౌడర్లా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది మనకి బాగా మెత్తగా ఉండేలా చూసుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో పౌడర్ ఉంటే మనకి సరిపోతుంది. ఇలా రెడీ అయిన ఈ కంది పొడిని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు చెడిపోకుండా మనకి టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, టేస్టీగా ఉండే kandipodi రెడీ అయిపోయింది. రైస్లోకి ఈ kandipodi వేసుకొని నెయ్యితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్స్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.